ప్రపంచ రాజకీయాల్లో ఎంత గందరగోళం వచ్చినా, ఎన్ని శక్తులు ఢీకొన్నా స్థిరంగా నిలిచిపోయిన ఒకే ఒక పేరు, ఒకే ఒక వ్యక్తిత్వం, ఒకే ఒక ప్రభావం, అదే వ్లాదిమిర్ పుతిన్. డెబ్బై మూడేళ్ల వయసు, మాజీ కేజీబీ ఏజెంట్, ఇరవై రెండు సంవత్సరాలకు పైగా రష్యా నాయకుడిగా నిలబడ్డారు. దీని వెనుక ఒక రహస్యమే దాగి ఉంది. ఆ రహస్యం ఆయన శరీరంలో కాదు, ఆయన ఆహారంలో ఉంది, ఆయన దినచర్యలో ఉంది, ఆయన క్రమశిక్షణలో ఉంది. ఈరోజు ఆ సీక్రెట్ లైఫ్ స్టైల్, ఆ మిస్టరీ డైట్, ఆ అలవాట్లు అన్నీ ఒక్కొక్కటిగా మీతో పంచుకుంటాను. నమస్తే, welcome to Oneindia. Putin ఆహారపు అలవాట్లు అత్యంత గోప్యంగా ఉంటాయి. అయితే పరిశోధనల ద్వారా తెలిసిన సమాచారం ప్రకారం ఆయన ఆలస్యంగా అల్పాహారం తీసుకుంటారు. పుతిన్ ఉదయం లేవగానే మొదటి చేసే పని ఏంటో మీలో ఎవరైనా ఊహించగలరా? ఇంపాసిబుల్. అదేంటో నేనే చెబుతాను. అది జ్యూస్ కాదు, టీ అంతకంటే కాదు, కాఫీ అస్సలు కాదు. మరి అతని రోజు ఎలా బిగిన్ అవుతుంది అనుకుంటున్నారు? తేనెతో కలిపిన ట్వరాగ్ అంటే రష్యన్ కాటేజ్ చీజ్తో మొదలవుతుంది. ప్రోటీన్స్తో నిండి శరీరానికి తక్షణ శక్తినిచ్చే ఈ ఆహారం అతనికి ఉదయం నుంచే దేహదారుఢ్యాన్ని, సింపుల్గా చెప్పాలంటే మంచి ఫిట్నెస్ని ఇస్తుంది. పుతిన్కు బ్రేక్ఫాస్ట్ అంటే ఒక శక్తి ప్యాక్. అతను తినేవి కౌజు పిట్ట గుడ్లు. అవి కూడా మార్కెట్లో కొనేవి కాదు, ఆయన కోసం ప్రత్యేకంగా పెంచిన క్వాయిల్ పిట్టల గుడ్లు. కానీ అవి మనం తినే సాధారణ కోడిగుడ్లు కావండోయ్. కొన్నిసార్లు బాతు గుడ్లు కూడా తీసుకుంటారు. ఈ గుడ్లలో శరీరానికి తక్షణ శక్తినిచ్చే విటమిన్ బి ట్వెల్వ్తో పాటు ప్రోటీన్, ఐరన్, ఫోలేట్ వంటి ముఖ్యమైన పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. ఇవి కణాల డ్యామేజ్ మరియు అలర్జీల నుంచి రక్షిస్తాయి. ఈ కౌజుపిట్ట గుడ్లు తిన్న తర్వాత ఆమ్లెట్ లేదా ఓట్స్, తాజా పండ్ల రసం తీసుకుంటారు. చివరిగా ఒక కప్పు కాఫీ తాగి తన అల్పాహారాన్ని ముగిస్తారు. పుతిన్ దినచర్యలో రుచి కంటే ఆరోగ్యానికి ప్రాధాన్యత ఎక్కువ. ఆయన మద్యానికి పూర్తిగా దూరం. మధ్యాహ్నం లేదా రాత్రి భోజనంలో చేపలు తప్పనిసరి. స్మోక్డ్ వంటకాలను ఇష్టపడతారు. రెడ్ మీట్ కూడా ఆయన మెనూలో ఉంటుంది. ఆయన టమాటో, దోసకాయ వంటి సాధారణ కూరగాయలు, సలాడ్లను ఎక్కువగా తీసుకుంటారు. హెవీ బేక్ ఫుడ్స్, అధిక చక్కెరతో కూడిన డెజర్ట్లు, చీజ్తో చేసిన పేస్ట్రీలకు ఆయన చాలా దూరంగా ఉంటారు. పుతిన్కు అత్యంత ఇష్టమైన తీపి పదార్థం ఏంటో తెలుసా? అది పిస్తా ఐస్ క్రీమ్. పుతిన్ వ్యాయామానికి, దేహదారుఢ్యానికి సమాన ప్రాధాన్యత ఇస్తారు. అల్పాహారం తర్వాత ఈత కొట్టడం, బరువులు ఎత్తడం వంటి వ్యాయామాలు తప్పనిసరిగా చేస్తారు.
విదేశీ పర్యటనలో పుతిన్ ఆహార నియమాలు మరింత కఠినంగా ఉంటాయి. ఆతిథ్య దేశం తయారు చేసిన ఆహారాన్ని ఆయన చాలా అరుదుగా తీసుకుంటారు. ఆయనతో పాటు ప్రత్యేక శిక్షణ పొందిన రష్యన్ చెఫ్లు, సహాయక సిబ్బంది ఉంటారు. వీరు తమ వెంట తెచ్చుకున్న లేదా పూర్తిగా తనిఖీ చేసిన పదార్థాలతో సురక్షిత ప్రదేశంలో ఏర్పాటు చేసిన వంటశాలలో మాత్రమే భోజనం తయారు చేస్తారు. అంతేకాదు, ఆయన వెంట మొబైల్ ఫుడ్ టెస్టింగ్ ల్యాబ్ కూడా తీసుకెళ్తారనే ప్రచారం ఉంది. వ్లాదిమిర్ పుతిన్ జీవనశైలి వయసుతో సంబంధం లేకుండా ఫిట్నెస్కు, ఆరోగ్యకరమైన ఆహారానికి ఆయన ఇస్తున్న ప్రాధాన్యతను స్పష్టం చేస్తోంది. రుచి కంటే ఆరోగ్యానికే అత్యధిక విలువనివ్వడం, కఠినమైన వ్యాయామ దినచర్యను పాటించడం వల్లే ఈ మాజీ కేజీబీ ఏజెంట్ ఈ వయసులోనూ అత్యంత ఫిట్నెస్తో కనిపిస్తారు. అందుకే డెబ్బై మూడేళ్ల వయసులో కూడా పుతిన్ను ప్రపంచం ఇంకా చాలా అప్రమత్తంగా చూస్తోంది, ఇంకా భయంతోనే చూస్తోంది. చూసారుగా పుతిన్ ఫిట్నెస్ సీక్రెట్స్. ఈ అద్భుతమైన వివరాలు మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోను లైక్ చేయండి. మరింత ఆసక్తికరమైన సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.